మంత్రి సీతక్కకు చేతులెత్తి నమస్కారం చేయాలి. ఎందుకు నమస్కారం చేయాలంటే వేసవిలో తాగునీటి సమస్య తలెత్తొద్దు, వేసవిలో తాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి మంత్రి సీతక్క. సరే, ఈ పని సక్రమంగా జరిగితే, వేసవికాలం అయిపోయేదాకా ఈ పని సక్రమంగా జరిగితే మేము చేతులెత్తి దండం పెడతాం అక్కకి. ఒకవేళ సక్రమంగా జరగకపోతే అదే చేతులతోని నిందించే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రజలు నిందిస్తారు, అధికార ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా నిందిస్తారు. సీతక్క చెప్పినట్టుగానే పని నడవాలి. పుసుక్కన సీతక్క చెప్పింది కదా, సాగుని తాగునీరు అందించాలి, ఎలాంటి సమస్య తలెత్తకుండా చూసుకోవాలని చెప్పిన తర్వాత అధికారులు ఈ షోలకెళ్ళి ఈ షోలకెళ్ళి వదిలేసినట్టు, ఎవడెక్కడ పోతే నాకేందన్నట్టు చేస్తే మాత్రం అది సీతక్కకే పోతుంది, బదనామంతా సీతక్కకే. అక్కనే చూసుకోవాలి. అక్కను ఈ పేపర్ వరకు మాత్రమే ప్రకటన చేయడం కాదు, అధికారులు ఎక్కడ పనిచేస్తుర్రు, ఉరుకుతుర్రా ఉరుకుతలేరా, చక్కగా పనిచేస్తుర్రా లేదా, పని చేయనోనికి కట్టింగ్ పెట్టేసాయి, వాని ఉద్యోగం నుండి తొలగించి ఇక జీవితంలో మళ్ళీ ఉద్యోగం చేయకుండా చేసి, ఎందుకంటే ఇది తాగునీటికి సంబంధించినటువంటి సమస్య కాబట్టి. మిషన్ భగీరథ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి, మంత్రి సీతక్క చెప్తున్నటువంటి మాట. రిజర్వాయర్లలో నీటి నిల్వను కూడా ఎప్పటికప్పుడు చెక్ చేయాలి, నిత్యం జిల్లా అధికారులతో మాట్లాడి రిపోర్టు ఇవ్వాలని కూడా ఆదేశాలు. ఇక ఈ వేసవిలో ఈ వేసవిలో రాష్ట్ర వ్యాప్తంగా తాగునీటి సమస్య తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. రిజర్వాయర్లలో నీటి నిల్వను కూడా ఎప్పటికప్పుడు చెక్ చేయాలని విద్యుత్ శాఖతో పాటు సమన్వయం చేసుకుని కరెంటు సరఫరాలో సమస్యలు తలెత్తకుండా చూడాలని కూడా సూచించారు. ఎస్, ఇక్కడ నీటి సరఫరా వేసవి కాలం అయిపోయేదాకా నీళ్లు సక్రమంగా అందాలి, విద్యుత్ సమస్య కూడా ఉండద్దు. విద్యుత్ సమస్య అంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటే ఇరవై నాలుగు గంటల కరెంట్లో ఓ అర్ధగంట బంద్ చేసుడు, అర్ధగంట చాలు చేసుడు, అర్ధగంట బంద్ చేసుడు, అర్ధగంట చాలు చేసుడు, గిట్ల చేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినామంటే మంచిగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎండాకాలం, వేసవి కాలం చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. పనులకు కూడా పోకుండా, బాయిల కాడికి పోకుండా, రోడ్డు మీదకి ఎండ విపరీతంగా కొడతా ఉంది కాబట్టి ఇంట్లో ఫ్యాన్లు వేసుకొని, ఏసీలు పెట్టుకోను, కూలర్లు పెట్టుకోను ఉంటారు. జర విద్యుత్ మాత్రం సరఫరా సక్రమంగా, నీటి సమస్య లేకుండా, కరెంటు సమస్య లేకుండా ఈ రెండు పనులు అయితే చక్కగా చేయాలి. ఇప్పుడు మాకు కావాల్సింది ఇది ఒక్కటే, ఎందుకంటే మేము ఓట్లు వేసి ఎన్నుకున్నాం కదా రేవంత్ రెడ్డిని. మీరు గా పని చేయకపోతే మా ఓట్లు వేసినందుకు లాభమే లేకుండా పోతుంది. ఇకపోతే <clears throat> check చేసుకోవాలి, పంప్ హౌస్ మోటార్లలో సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సెక్రటేరియట్లో శనివారం మిషన్ భగీరథ పైన పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ తాగునీటి సరఫరా శాఖల అధికారులతో మంత్రి సీతక్క సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మిషన్ భగీరథ నీటి సరఫరా వివరాలను కూడా అధికారులు మంత్రికి నివేదించారు. ఇప్పటికీ ఇప్పటి వరకు ఎక్కడా తాగునీటి సమస్య లేదని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ తాగునీటి సమస్య లేదట. ఎక్కడదా తాగునీటి సమస్య? కేసీఆర్ ఉన్నప్పుడే తాగునీటి సమస్య లేకుండా మంచిగా ఎక్కడెక్కడ దిద్దిపోయిండు. తాగునీటి సమస్య ఇప్పటిదాకా లేదు అంటే కేసీఆర్ ఉన్నప్పుడు పైపులు వేసినాయి, కేసీఆర్ ట్యాంకులు కట్టించిండు, కేసీఆరే మిషన్ భగీరథ తెచ్చిండు. గా తెచ్చిన పథకాన్నే సక్రమంగా చూసుకోమంటే వీళ్ళకి పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. చూద్దాం ఎండాకాలంలో నీళ్ళు ఎట్లా వస్తాయో చూస్తే అర్థమవుతుంది. ఇక తాగునీటి సమస్యను పరిష్కరిస్తానమ తాగునీటి సమస్యను పరి పరిష్కరిస్తున్నామని పరిష్కరిస్తున్నామని కూడా అధికారులు తెలిపారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇకపోతే ఈఎన్సీ నుంచి గ్రామ స్థాయి వరకు మిషన్ భగీరథ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. ప్రతిరోజు తాగునీటి సరఫరా పైన జిల్లా అధికారులతో సమీక్షించి నివేదిక ఇవ్వాలని కూడా కోరారు. ఎక్కడైనా సాంకేతిక సమస్యలు తలెత్తినా తక్షణం పరిష్కరించాలని కూడా, లేదంటే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలన్నారు. రిజర్వాయర్లో తగినంత నీటి నిల్వ ఉందన్నట్టు నీటి విలువ నీటి నిల్వలు ఉన్నందున వేసవిలో తాగునీటి సమస్యలు రాకుండా చూడాలని సూచించారు. తాగునీటి సరఫరా తాగునీటి అవసరాలు తీర్చేందుకు కూడా అవసరమైతే కలెక్టర్లకు ప్రత్యేక ఫండ్ ఫండ్ కేటాయించేటువంటి అంశాన్ని పరిశీలిస్తాం పరిశీలిస్తున్నామని కూడా మంత్రి చెప్పినటువంటి అంశం. తాగునీటి సమస్య తలెత్తకుండా చూడడానికి కలెక్టర్లకు ప్రత్యేకమైనటువంటి ఫండ్ కూడా రిలీజ్ చేస్తాం, ఆ ఫండ్ కూడా ఇస్తామని చెప్తుంది సీతక్క. ఇక టన్నెల్ ఘటన పైన విచారణ జరపాలి.